ఉంటాం, తద్వారా మాకు ఆనందం కలుగుతుందని వాళ్ళు కోరుకున్నారు. స్వామి చేతిలో వాళ్ళు మరణించారు. అయితే వాళ్ళని వైకుంఠానికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళాలంటే రహదారిలో తీసుకెళ్ళడానికి వీల్లేదు, మెయిన్ రోడ్లో తీసుకెళ్ళకూడదు. ఎందుకంటే రాక్షసులకి వైకుంఠ ప్రవేశం లేదు. ఎంతో జన్మల పుణ్యం చేసుకున్నటువంటి మనలాంటి వాళ్ళకి వైకుంఠం వెళ్ళగలుగుతాం, రాక్షసులకు లేదు. కానీ వీళ్ళు స్వామి యొక్క శరీరాన్ని తాకి యుద్ధం చేశారు కనుక వీళ్ళని దొడ్డిదారి గుండా తీసుకువెళ్ళాలి అని ఉత్తర ద్వారపు తలుపులు తీసి ఆ మధుకైటభులు లోపలికి తీసుకెళ్లారు. అయితే దేవతలందరూ ప్రార్థించారు, అయ్యా ఎప్పుడు మేము వైకుంఠం ఎలా ఉందో చూడలేదు, ఎవరిని లోపలికి రానివ్వరు వైకుంఠంలోకి. ఋషులు, దేవతలు, ఇంద్రుడు, సప్తర్షులు ఎవ్వరూ వైకుంఠానికి వెళ్ళడానికి వీలే లేదు. ఎవరు వెళ్ళగలమంటే ఈ భూమి మీద పుట్టిన మనమే మంచి పనులు చేసి గురువు గారిని నమ్ముకుని మంత్రాలని పొంది శ్రద్ధగా భగవంతుడికి పూజ చేస్తే వైకుంఠానికి వెళ్తాం. మనకి తప్ప ఋషులకి దేవతలకి ఎవ్వరికీ వైకుంఠ ప్రవేశం లేదు. అందరికీ ఉత్సుకత ఉంటుంది, ఇల్లు చూడాలి, ఎదుటివాడి ఇల్లు ఎలా ఉందో చూడాలి, వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టుకున్నారో చూడాలి అని. కానీ ఇళ్లలోకి మనం రానివ్వరే. కాబట్టి స్వామి అన్నారు, ఒక పని చేయండి, వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం తీస్తాను నేను. ఆ సమయంలో మధు కైటభులు అనేటువంటి రాక్షసులకి మేము దర్శనాన్ని ఇవ్వబోతున్నాం. మీరందరూ కూడా ఉత్తర ద్వారం గుండా మమ్మల్ని వైకుంఠాన్ని సేవించి తరించండి అని స్వామి అనుగ్రహం చేశారు. అప్పుడు మధుకైటభులు కోరుకున్నారు, ఎవరైతే ఈ ఉత్తర ద్వారం గుండా శ్రీమన్నారాయణని సేవిస్తారో వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయి అని. కాబట్టి ఆ శుభాలను మనందరం కూడా మరికొద్ది సేపట్లో పొందబోతున్నాం. మధుకైటభులు అంటే మనమే. మనకు ఉండేటువంటి అహంకారము మమకారం అనేటువంటి రెండు మధుకైటభులు. అవి భగవంతుడితో యుద్ధం చేస్తే గాని పోవు. యుద్ధం చేయడం అంటే ఆయన ప్రార్థిస్తే గాని పోవు. ఎప్పుడైతే అవి పోయినాయో మనం భగవంతుడిని చేరుతామన్నమాట. కాబట్టి ఏకైక శ్రీపాంచరాత్రాగమ శ్రీ వైష్ణవ దేవాలయం మన భద్రాద్రి సీతారాం. ఎందుకని అంటే గాలిగోపురం, ధ్వజస్తంభం, ప్రాకారం, ఆళ్వార్ సన్నిధి, ఇట్లాంటి ప్రత్యేకతలతో కూడి భద్రాచలంలో ఎలా ఉంటారో అలా సిద్ధమయ్యేటువంటి దేవాలయం. అందరూ దర్శించండి. గట్టి మేళం ఒకసారి ఆ ముహూర్త సమయానికి పుష్పాలు అందరూ కూడా వెదజల్లండి.
నా బాలగలదుగా నీ నామము.
పాపమెంత కలిగినా పరిహరించేందుకు నా పాలగలదుగా నీ నామము.
కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి కలవుగా నా చిత్తములో నీవు.
కోపమెంత కలిగినా కొచ్చి శాంతమిచ్చుటకు చేపట్టి.
కలవుగాన చిత్తములో నీవు.
కలియుగమెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా.
సర్వేశ్వరా, సర్వేశ్వరా,
సర్వేశ్వరా, సర్వేశ్వరా.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగాని శరణాగతి.
ధరణింద్రియాలెంత తరము కాడిన నన్ను సరిగావగద్దుగా నీ శరణాగతి.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
గరిమ కర్మ బంధాలు కట్టిన తాళ్ళూడించ నిరతి కలదుగా నీ భక్తి నాకు.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా, సర్వేశ్వరా, సర్వేశ్వరా,
సర్వేశ్వరా, సర్వేశ్వరా. హితమైన ఇహ పరాలు ఇష్టమైన వెళ్ళనీయ సతమై కలదుగ నీ సంకీర్తన.
హితమైన ఇహ పరాలు ఇష్టమైన వెళ్ళనీయ సతమై కలదుగాని సంకీర్తన.
తతి శ్రీ వెంకటేశ నా తపము ఫలించ గతి కలదుగాని కమలాదేవి.
ఓం అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియో యతమాసాం విచక్షణో అభిరాశం జుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవః.
కలియుగమెటులైన కలదుగాని కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వర
కాలే సంజాత పరాక్రమ సామానచారిణాజ్ఞావర్తమాన ప్రవర్తన రామానుచారిణి.
సర్వేశ్వర.